ఆగురా, వద్దురా రీ.
అవ్వా,
అలాగే అది.
చెప్తా వీళ్ళ పని.
Yeah, winner winner chicken dinner.
Winner winner chicken dinner, go get a drink man.
గేమా?
Hello.
Hi baby,
అయితే నిజమే అన్నమాట, మనం ఏదైనా బలంగా కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
అంత బలంగా ఏం కోరుకున్నావేంటి?
అదే నా బేబీ ఏం చేస్తుందో ఎలా ఉందో అనుకున్నానా, వెంటనే కాల్ చేసావు.
నేను వచ్చి 3 hours అయింది ఆర్య.
నువ్వు లేని క్షణం కూడా ఒక యుగంలా ఉంటుంది తెలుసు కదా బేబీ.
బేబీ, ఏంటి అంత మిస్ అవుతున్నావా? I think కొంచెం సేపు మాట్లాడు కదా, నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు ఇంకా.
మళ్ళా నాకు చెడ్డ పేరు తీసుకొద్దామన్నా, ఈ ఆర్య భార్యని వదలడో అనుమానిస్తాడో అని అందరూ అనుకోవాలా? అదేం వద్దు, నువ్వు హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయి, నేను అంతా అత్తయ్య చేసింది సీరియల్ చూస్తూ గడిపేస్తాను.
ఫ్రిడ్జ్ డోర్ ఎందుకు తీసినావు?
అది ఫ్రిడ్జ్ డోర్ కాదు బేబీ, ఓవెను.
నువ్వు నాకు చెప్తున్నావు ఆర్య? ఏ సౌండ్ ఎట్లొస్తుందో నాకు తెలియదా? ఓవెన్ సౌండ్ కికి కికి అని వస్తుంది, అదే ఫ్రిడ్జ్ సౌండ్ కుక్కు కుక్కు అని వస్తుంది.
ఓ ఓ షిట్, మర్చిపోయాను. ఇందాక వాటర్ వేడిగా ఉన్నాయని 2 బాటిల్స్ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి తీసుకోవడానికి వచ్చాను.
నేను వచ్చే ముందే కదా వాటర్ బాటిల్స్ పట్టి పెట్టినా.
అంటే ఇందాక 2 బాటిల్స్ ఖాళీ చేసా,
ఆహా, ఇంకా
ఒకటేమో తాగాను, ఇంకోటేమో బాల్కనీలో తులసి మొక్కేసాను.
అసలు మొక్కలేడున్నాయో కూడా తెలియదు, నువ్వు తులసి మొక్కకు నీళ్ళు పోసినావా? అది కూడా కూలింగ్ వాటర్.
ఏంటి బేబీ అలా మాట్లాడతావు? తులసి తల్లి మనల్ని ఎంత చల్లగా చూస్తో తెలుసు కదా, అలాంటిది ఆ ఎండకి పాపం దానికి చల్లీలేస్తే తప్పేంటి? అయినా నీకు మరీ ప్లాన్ సెన్స్ లేకుండా పోతుంది బేబీ.
సరే సర్లే, ఎక్స్ట్రా బాటిల్స్ ఏమైనా ఉంటే బయట పెట్టేసి, టేబుల్ పైన పెట్టకు. 2 గ్లాసెస్.
చిచ్చి బేబీ, ఏం మాట్లాడుతున్నావు? నేనా మందా? అసలా నువ్వు మరీ అనుమానిస్తున్నావు బేబీ.
2 గ్లాసెస్ తీసినావు. ఎవరున్నారు ఇంట్లో?
ఏంటి?
మళ్ళా తాగుడు దుకాణం పెట్టినావా? చెప్పినా కదా ఆర్య, రేపు మమ్మీ వస్తుంది ఇంటికి అని చెప్పి. ఇట్లా నువ్వు తాగుకుంటా కూర్చుంటే ఎట్లా? మళ్ళా వాసన వస్తే?
అదేం లేదు బేబీ, నేను తాగడం ఏంటి?
అసలు మారవా ఆర్య నువ్వు?
అయ్యో బేబీ, బుద్ధిగా కూర్చున్నాను.
ఆర్య, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు.
సార్ మీరు మందు.
హలో ఆర్య, వినిపిస్తుందా?
అమ్మగారు!
హలో హలో
కాల్లోనే ఉంది.
అయ్యగారు ఇక్కడ నుంచి బాటిల్ తీసేయమంటారా?
ఏయ్, నెమ్మదిగా నెమ్మదిగా అరవకే.
హలో.
ఏ.